జనరల్గా గుండెకి సంబంధించినంత వరకు ఫ్యాటీ ఫుడ్స్ చాలా ప్రమాదం అనమాట. సో ఎక్కువగా హై ఫ్యాటీ ఫుడ్స్ అంటే మనం తీసుకునే వాటిలో బటర్ అట్లాంటివి, ఫ్రైడ్ ఫుడ్స్, రెడ్ మీట్, ఎక్కువ వేపుడు పదార్థాలు కానీ లేదా ఫైబర్ తీసుకోకపోవడం కానీ ఇలాంటివన్నీ హాని చేస్తాయి అనమాట. సో మనం ఎక్కువ ఫ్యాటీ ఫుడ్స్ కానీ హై సాల్టెడ్ ఫుడ్స్ వల్ల కూడా గుండెకి చాలా ప్రమాదం. అంటే చాలా వరకు ఇప్పుడు బీపీ కంట్రోల్లో ఉండకపోవడము, గుండెకి ప్రమాదం ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా హై పొటాషియం సోర్సెస్ కూడా, అవి పొటాషియం సోర్సెస్ లిమిటెడ్గా తీసుకోవాలి. సో ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం వల్ల గుండెకి కూడా కొంచెం ప్రా ప్రాబ్లమ్స్ అవుతుంది. కాబట్టి మనం హెల్తీగా ఉండాలి అంటే మనం తీసుకునే వాటిలో ఫ్యాటీ ఫుడ్స్ లిమిటెడ్గా తీసుకోవడము, అన్నీ అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండేలాగా ఫ్యాటీ ఫుడ్స్ లిమిటెడ్గా ఉండడము, ఫైబర్ సోర్సెస్ ఉండేలాగా తీసుకోవడము, కార్బోహైడ్రేట్స్ కూడా లిమిటెడ్గా తీసుకొని సాల్ట్ కూడా మితంగా తీసుకొని అన్ని రకాల పదార్థాలు తీసుకోవడం వల్ల మన గుండె చాలా హెల్తీగా ఉండే ఉంచుకోవచ్చు మనం. జనరల్గా మన గుండెకి సంబంధించినంత వరకు మనం హెల్తీగా ఉంచుకోవాలి అంటే మనం తీసుకునే పదార్థాల నుంచి గుండెకి ఇప్పుడు రకరకాల కారణాలు ఉంటాయి గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడానికి. అంటే కొలెస్ట్రాల్ హైగా ఉండడం, హై కొలెస్ట్రాల్ చాలా వరకు మనం తీసుకునే పదార్థాల్లో ఎక్కువ ఫ్యాట్స్ ఎక్కువగా ఉండే పదార్థాలు ఉంటాయి. సపోజ్ ఎగ్జాంపుల్కి ఏంటంటే ఎక్కువగా ఫ్రైడ్ ఫుడ్స్, నూనె నూనె పదార్థాలు ఎక్కువ తినడము, పికల్స్ లాంటివి ఎక్కువ తినడము, రెడ్ మీట్ అంటే మటన్ లాంటివి ఎక్కువ తీసుకోవడము, అలాగే మనం తీసుకునే ప్రిపరేషన్స్లో కూడా ఎక్కువ నూనె వాడక వాడకం, ఇట్లాంటి వాటి వల్ల ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ వల్ల కొలెస్ట్రాల్ ఎక్కువగా పెరగడము, దానివల్ల కూడా మనకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం తీసుకునే వాటిలో ఫ్యాట్స్ లిమిటెడ్గా ఉండాలి. మనం తీసుకునే వాటిలో నూనె పదార్థాలు కానీ ఏదైనా హెల్దీ ఫ్యాట్స్ ఉండడం ఒకటిను, సాచురేటెడ్ ఫ్యాట్స్ అవన్నీ లిమిటెడ్గా ఉంచుకోవడం ఇవన్నీ మంచిది. అలాగే కొన్ని రకాల ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండేవి, అంటే ఫ్యాటీ ఫిష్లు తీసుకోవడం కానీ వేరే అదర్ హెల్దీ ఫ్యాట్స్ తీసుకోవడం మన ఎంతో హెల్ప్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ తీసుకోవడము చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా ఫైబర్ చాలా హెల్ప్ చేస్తుంది. కొన్ని రకాల కొలెస్ట్రాల్కి ఎక్కువ హై ఇవన్నీ పెరుగుతాయి. ఎక్కువగా మనం స్వీట్స్, కూల్ డ్రింక్స్ అలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా చాలా ట్రైగ్లిసరైడ్స్ ఇట్లాంటివన్నీ పెరిగే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. సో అవన్నీ లిమిటెడ్గా తీసుకోవాలి. హై ఫైబర్ తీసుకోవడము, రిఫైన్డ్ ఫుడ్స్ తగ్గించడము, ఆయిలీ ఫుడ్స్ తగ్గించడము, బ్యాలెన్స్డ్గా అన్ని రకాల పదార్థాలు తీసుకోవడం వల్ల గుండె ఎంత హెల్తీగానో మనము అంటే ఇవి గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ని మనం కొంతవరకు నివారించుకోగలుగుతాం.